లంబోదరుడి లడ్డు మహాప్రసాదం. ఆ లడ్డు కోసం భక్తులు ఎంతగానో ఎదురుచూస్తారు. అలాంటి లడ్డు ఇప్పుడు చాలా కాస్ట్లీగా మారింది. ఊరు వాడ వాడలో కూడా గణేశుడు మండపాలు ఏర్పాటు చేసిన సామాన్య భక్తులకు లడ్డూ ప్రసాదం దొరకకుండా పోయింది. మండపాలు నిర్వహిస్తున్న వేలంపాట ద్వారా లడ్డూను విక్రయిస్తున్నారు. అలా వేలంపాటలో లడ్డూ ధర లక్షలు దాటి కోట్ల రూపాయలకి చేరుకుంటోంది. ఈ క్రమంలో అసలు లడ్డూ వేలం వెనుకున్న మతలబేంటి? ఎక్కడెక్కడ లడ్డూ ధర లక్షల్లో చేరింది? అసలు మండపాల కంటే లడ్డూకి ఇంత క్రేజ్ ఎందుకు పెరిగిందో చూద్దాం.
ఊరు వాడ సంబరం, గణేశుడి నవరాత్రి మహోత్సవం, చిన్న పెద్ద అంతా కలిసి ఉత్సాహంగా పాల్గొనే పండుగ. వాడవాడలో మండపాలు, తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు. ఇక చివర్లో లడ్డూ వేలంపాట ప్రక్రియ ప్రత్యేక ఆకర్షణ. గత కొన్నేళ్ల నుంచి గణేష్ మండపాలకు క్రేజ్ విపరీతంగా పెరుగుతోంది. ఎక్కడికక్కడ తమ స్థాయిలో మండపాలు ఏర్పాటు చేస్తూ గణనాథునికి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ముంబై తర్వాత తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి పండుగ అత్యంత వైభవంగా జరుగుతోంది. మండపాల వద్ద విద్యుత్ కాంతులు, ప్రతిరోజు పూజలు, అన్నదానాలు, లడ్డూ వేలం ప్రక్రియ ఇలా ప్రతి ఒక్కటి ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. గణనాథుడు గంగమ్మ ఒడికి చేరే ముందు మండపాల్లో నిర్వహిస్తున్న లడ్డూ వేలం ప్రక్రియకు ఈ మధ్య చాలా క్రేజ్ పెరిగింది. నిజానికి గతంలో మండపం ఎంత అద్భుతంగా ఉందో చూసేవారు. ఇప్పుడు మండపంతో పాటు అక్కడ లడ్డూ ఎంత ధర పలుకుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. హైదరాబాద్లో వినాయక చవితి అంటే గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ బడా గణేశుడు. ఆ తర్వాత బాలాపూర్ గణేష్ కు అత్యంత క్రేజ్ పెరిగింది. భారీ గణేశుడంటే ఖైరతాబాద్ అని టక్కున చెప్పేస్తారు. ఇక లడ్డూ అనగానే బాలాపూర్ గణేష్ గుర్తుకొస్తుంది. లడ్డూ వేలం ప్రక్రియతోనే బాలాపూర్ గణేష్ ఆ క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక్కడ విగ్రహం ఎత్తు కంటే గణేశుడి చేతిలో ఉండే లడ్డూపైనే అందరి దృష్టి ఉంటుంది. ఎందుకంటే వేలంపాట్లో ఆ లడ్డూ బద్దలు కొట్టుబోయే రికార్డుల కోసం ఎదురుచూస్తూ ఉంటారు భక్తులు. బాలాపూర్ లడ్డూని దక్కించుకునేందుకు ఎంతో మంది పోటీ పడుతుంటారు. లక్షల రూపాయలైనా సరే లడ్డూను సొంతం చేసుకునేందుకు ఏ మాత్రం వెనకాడరు. ఏటా బాలాపూర్ లడ్డూ కోసం జరిగేటువంటి వేలం ప్రక్రియ ఆసక్తి రేపుతుంది. నిజానికి బాలాపూర్లో గణేష్ మండపాన్ని పంతొమ్మిది వందల ఎనభైలోనే తొలిసారి ఏర్పాటు చేశారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి లడ్డూ వేలం ప్రక్రియ అనేది షురూ అయింది. అప్పట్లో ఈ లడ్డూను స్థానికుడు, వ్యవసాయదారుడు అయినటువంటి కొలను మోహన్ రెడ్డి కుటుంబం నాలుగు వందల యాభై రూపాయలకు దక్కించుకుంది. వేలం ద్వారా తీసుకున్న లడ్డూను ఆయన గ్రామస్తులకు ప్రసాదంగా పంచిపెట్టారు. మిగిలిన ప్రసాదాన్ని పొలంలో చల్లాడు. ఆ ఏడాది ఆయన ఆర్థికంగా నిలదొక్కున్నాడు. దీంతో మరుసటి ఏడాది కూడా కొలను మోహన్ రెడ్డి కుటుంబం లడ్డూ వేలంపైన దృష్టి కేంద్రీకరించింది. ఆ తర్వాత ఏడాది అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా నిర్వహించిన వేలంపాటలో బాలాపూర్ లడ్డూను నాలుగు వేల ఐదు వందలకు ఆయనే దక్కించుకున్నాడు. అనంతరం ఆయన కుటుంబం ఆర్థికంగా బాగా ఎదిగింది. దీంతో బాలాపూర్ లడ్డూకు చాలా మహిమ ఉందని స్థానికుల్లో నమ్మకం కలిగింది.
ఆ నోటా ఈ నోటా అదే ప్రచారం జరిగింది. దీంతో మరుసటి ఏడాది నుంచి లడ్డూ క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఇక అది మొదలు బాలాపూర్ లడ్డూ వేలంపాట ఏటికేడు రికార్డులు క్రియేట్ చేస్తోంది. వేల రూపాయల నుంచి క్రమక్రమంగా లక్షల రూపాయలకు చేరుకుంది. బాలాపూర్ బొడ్రాయి దగ్గర వేలంపాట నిర్వహించడం ఏటా ఆనవాయితీగా వస్తోంది. గతంలో కంటే ఇప్పుడు రూల్స్ మార్చేశారు. గత ఏడాది బాలాపూర్ లడ్డూ ముప్పై లక్షల రూపాయల ధర పలికింది. ఇప్పుడు వేలంలో పాల్గొనేవారు ఖచ్చితంగా ఆ సొమ్మును డిపాజిట్ చేయాలి. అలా చేస్తేనే వేలంలో పాల్గొనే అవకాశం కల్పిస్తారు. నిజానికి గతంలో ఈ రూల్ స్థానికేతరులకు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఈ రూల్ స్థానికులకు కూడా వర్తింపజేస్తున్నారు. గత ఏడాది బాలాపూర్ లడ్డు ముప్పై లక్షల ఒక వెయ్యి ధర పలికిందే. కొలను శంకర్రెడ్డి ఈ బాలాపూర్ లడ్డూను వేలంపాట ద్వారా అప్పుడు కొనుగోలు చేశారు. ఈ ఏడాది బాలాపూర్ లడ్డూను కర్మన్ ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ సొంతం చేసుకున్నారు. ముప్పై ఎనిమిది మంది భక్తులు వేలంలో పాల్గొనగా ముప్పై ఐదు లక్షల రికార్డు ధరతో లింగాల దశరథ గౌడ్ దక్కించుకున్నారు. అప్పటికప్పుడే ఆయన లడ్డూకు డబ్బులు చెల్లించారు. సంచిలో నుంచి డబ్బులు తీసి అందరికీ చూపించి మరీ ఉత్సవ కమిటీ సభ్యులకు అందించారాయన. గతంలో బాలాపూర్ లడ్డూ కోసం ఆరుసార్లు ప్రయత్నించినట్టు ఆయన చెప్పుకొచ్చారు. కానీ స్వామివారికి ఇన్నాళ్లకు తన మీద దయ కలిగిందని అన్నారు. బాలాపూర్ లడ్డూ దక్కడంతో ఆయన హర్షం వ్యక్తం చేశారు.
అన్న, ఇక్కడ బాలాపూర్ గణేష్ లడ్డు కోసం గత ఆరు సంవత్సరాల కష్టపడుతున్నాం, కంటిన్యూగా వస్తూనే ఉన్నాం. ఇవాళ భగవంతుడు ఇవాళ దయదలిచి నాకు వచ్చింది, ఎంతో సంతోషంగా ఉందన్న. హ్యాపీ హోలీ. చాలా మా పిల్లలు అందరూ వెయిట్ చేస్తారంతా అందరినీ కలిసి.
బాలాపూర్ లడ్డూ ఏటికేడు రికార్డులు సృష్టిస్తూనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలతో మొదలైన ఈ లడ్డూ వేలంపాట వందలు వేలు దాటి ఏటేటా కొత్త రికార్డులతో లక్షల్లోకి చేరింది. నిజానికి రెండు వేల ఒకటి వరకు బాలాపూర్ లడ్డూ వేలంలోనే పలికింది. రెండు వేల రెండులో కందాడ మాధవరెడ్డి పోటీ పడి ఒక లక్ష ఐదు వేలకు లడ్డూ దక్కించుకున్నాడు. ఆ తర్వాత ఏడాది నుంచి ఒక్కో లక్ష పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఏడులో స్థానికుడు రఘునందనాచారి నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలకు పాట పాడి లడ్డూను దక్కించుకున్నాడు. రెండు వేల పదిహేనులో బాలాపూర్ లడ్డూ పది లక్షలు దాటి రికార్డు సృష్టించింది. కల్లెం మదన్ మోహన్ రెడ్డి పది లక్షల ముప్పై రెండు వేలకు లడ్డూను దక్కించుకున్నాడు. ఇప్పటి వరకు జరిగిన బాలాపూర్ వేలంలో అత్యధిక సార్లు కొలను వంశస్థులే దక్కించుకోవడం హైలైట్గా నిలిచింది. ఇక రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు లక్షలకు లడ్డూ ధర పలికింది. ఆనాడు లడ్డూను దాసరి దయానంద్ రెడ్డి దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అంచనాలకు తగ్గట్టు ముప్పై లక్షలకు కొలను శంకర్రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. దీంతో తొమ్మిది సార్లు కొలను కుటుంబమే మహాప్రసాదాన్ని సొంతం చేసుకుంది. బాలాపూర్ గణేశుడి లడ్డూకు విపరీతమైన క్రేజ్ ఉన్నప్పటికీ, కొత్త కొత్త రికార్డుల ధరలు నమోదవుతున్నప్పటికీ ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఎలాంటి ఆర్భాటానికి వెళ్లడం లేదు. అందుకే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి లడ్డూ ధర సాధారణంగానే పెరుగుతూ వస్తోంది. ఇక ఈ లడ్డూ వేలం ద్వారా వచ్చిన సొమ్మును గ్రామాభివృద్ధికి ఖర్చు చేస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.
గణేష్ మండపాల్లో దేవదేవుని చేతిలో ఉండే లడ్డూను భక్తులు మహాప్రసాదంగా భావిస్తారు. ఇది అందరికీ అందాలనే ఉద్దేశంతో నవరాత్రులు పూజలు చేసిన తర్వాత ఆ లడ్డూను భక్తులకు ప్రసాదంగా వితరణ చేస్తారు. ఇది చాలా ఏళ్ల నుంచి వస్తున్న సంప్రదాయం. అయితే మహాప్రసాదం కోసం భక్తుల్లో పెరుగుతున్న ఆసక్తి కారణంగా చిన్నగా వేలం ప్రక్రియ స్టార్ట్ చేశారు. ఇది కాస్త ఇప్పుడు కోట్ల రూపాయల వరకు చేరే స్థాయికి చేరుకుంది. బాలాపూర్ గణేష్ లడ్డు తర్వాత అత్యంత క్రేజ్ సంపాదించుకున్నది హైదరాబాద్లో రిచ్మండ్ విల్లాస్లోని గణేశుడి చేతిలో ఉండే లడ్డు. ఇది ఏకంగా కోట్ల రూపాయలు పలుకుతూ ఏటుకేడు కొత్త రికార్డులను క్రియేట్ చేస్తోంది.
హైదరాబాద్లో గణేశుడి లడ్డూ వేలంపాటంటే అందరికీ మొదటగా గుర్తుకొచ్చేది బాలాపూర్ లడ్డు. కానీ ఇప్పుడు ఆ జాబితాలోకి బండ్లగూడ జాగీర్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విలాస్ కొత్తగా వచ్చి చేరింది. ఇక్కడి లడ్డూ ధర కోట్ల రూపాయలు పలకడమే ఇందుకు కారణం. హైదరాబాద్ బండ్లగూడ జాగీర్ పరిధిలో కీర్తి రిచ్మండ్ విలాస్లో ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. దాదాపు పది కేజీలున్న లడ్డూని గణేశుడి చేతిలో ఏర్పాటు చేస్తారు. నవరాత్రులు పూజలు చేసిన తరువాత ఆ లడ్డూని వేలం వేస్తారు. ఇక్కడ లడ్డూ వేలం ప్రక్రియ సరికొత్త రికార్డ్స్ కూడా చేస్తోంది. గతేడాది ఇక్కడ గణపతి లడ్డూకి ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల ధర పలికింది. ఈ ఏడాది ఆ రికార్డు కాస్త బద్దలైంది. ఈ ఏడాది రిచ్మండ్ విల్లాస్లో సెప్టెంబర్ ఫిఫ్త్న పది కిలోల లడ్డూకి వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో కేవలం రిచ్మండ్ విల్లాస్లో ఉండేవారు మాత్రమే పాల్గొంటారు. బయట వారికి ఈ వేలంలో పాల్గొనే అవకాశం కల్పించడం లేదు నిర్వాహకులు. ఈ లడ్డూని దక్కించుకునేందుకు కమ్యూనిటీలోని సభ్యులు పోటీ పడ్డారు. ఈ వేలం ప్రక్రియ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. రిచ్మండ్లో మొత్తం ఎనభై విల్లాస్ ఉన్నాయి. అందులోని విల్లాల ఓనర్స్ అంతా నాలుగు గ్రూపులుగా విడిపోయి ఐదు వందలకు పైగా బిడ్లతో వేలంపాటలో పాల్గొన్నారు. సుమారు రెండున్నర గంటల పాటు ఈ వేలంపాట జరిగింది. చివరికి లడ్డూ రెండు కోట్ల ముప్పై రెండు లక్షల ధర పలికింది. గతేడాది కంటే నలభై ఐదు లక్షలు అదనంగా ఈసారి లడ్డూ ధర పలకడం విశేషం. అంతేకాదు, ఇది సరికొత్త రికార్డ్ని నమోదు చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంత భారీగా లడ్డూ ధర ఎక్కడా పలకలేదు. రిచ్మండ్ విల్లాస్లో లడ్డూ వేలం ప్రక్రియ రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశారు. ఆనాడు లడ్డూ ధర అక్కడ ఇరవై ఐదు వేల రూపాయలతో ప్రారంభమైంది. కానీ ఏటా క్రమక్రమంగా పెరుగుతూ ఇప్పుడు కోట్ల రూపాయల స్థాయికి చేరుకొని రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఖరీదైన గణేశుని లడ్డూ ఇదే కావడం విశేషం. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదు వేలు ధర పలికిన లడ్డూ రెండు వేల పంతొమ్మిదిలో ఒకేసారి పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకు ఎగబాకింది. అలాగే రెండు వేల ఇరవై కరోనాలోనూ లడ్డూ ధర ఇరవై ఏడు పాయింట్ మూడు లక్షలు పలికింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో నలభై ఒక్క లక్షలు, రెండు వేల ఇరవై రెండులో అరవై లక్షలకు చేరింది. రెండు వేల ఇరవై మూడులో తొలిసారి కోటి రూపాయల మార్కు దాటింది. అప్పట్లో ఒక కోటి ఇరవై ఆరు లక్షల ధర పలికింది. రెండు వేల ఇరవై నాలుగులో కోటి ఎనభై ఏడు లక్షలు పలికిన లడ్డూ ధర ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో రెండు కోట్ల ముప్పై రెండు లక్షలు పలికి తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డ్ని నమోదు చేసింది. ఇక అన్ని గణేష్ మండపాలకు రిచ్మండ్ విల్లాస్లో జరిగే లడ్డూ వేలం ప్రక్రియకు కూడా తేడా ఉంది. ఇతర మండపాల్లో వ్యక్తులు వ్యక్తిగతంగా వేలం పాడుకుంటారు. ఇక్కడ మాత్రం గ్రూపులుగా వేలం పాట పాడతారు. అంతేకాదు, ఇతర మండపాల్లో లడ్డూ వేలం ప్రక్రియలో పాల్గొనేవారు సొంతంగా ఒక్కరే డబ్బులు చెల్లించాలి. కానీ ఇక్కడ అలా ఉండదు. గణపతి లడ్డూని ఏ గ్రూప్ దక్కించుకున్నా విల్లాలోని అందరూ కలిసి డబ్బులు చెల్లిస్తారు. అంతేకాదు, ఎవరు లడ్డూ దక్కించుకున్నా విల్లాస్లోని అన్ని కుటుంబాలు కలిసే పంచుకుంటామని నిర్వాహకులు తెలిపారు. మొత్తానికి లడ్డూ వేలం ప్రక్రియ పూర్తి చేసిన రిచ్మండ్ విల్లాస్ గణేష్ మండప నిర్వాహకులు ఆ డబ్బుని ఎలా వినియోగిస్తారనేది ప్రధానంగా రేకెత్తున్న ప్రశ్న. దీనిపై నిర్వాహకులు ఇప్పటికే పలుమార్లు చెప్పుకొచ్చారు. లడ్డూ వేలం పాటలో వచ్చిన డబ్బుని నలభై రెండు ఎన్జీఓలను నిర్వహించే ఓ ట్రస్ట్కి విరాళంగా ఇస్తున్నట్లు తెలిపారు. పూర్తిగా వాలంటీర్స్తో నడిచే ఆర్వీదిఆర్ ట్రస్ట్ ద్వారా దాదాపు పదివేల మందికి సాయం అందుతోందని చెప్తున్నారు. అంతేకాదు, లడ్డూ వేలం ద్వారా అందిన ప్రతి పైసా నేరుగా క్షేత్రస్థాయిలోకి వెళ్తుందని తెలిపారు. ముఖ్యంగా ఎన్జీఓలన్నీ వృద్ధాప్య సంరక్షణ, మహిళా సంక్షేమం, విద్య, పోషకాహారం, వైద్య సాయం, జంతు క్షేమం అంశాలుగా పనిచేస్తున్నాయని చెప్పారు. ఫలితంగా తమ విల్లాస్లో నిర్వహించే వేలం ప్రక్రియ ఒక వేడుకలా కాకుండా సామాజిక సేవా దృక్పథంగా మారిందని చెప్తున్నారు.
గణేష్ మండపాల్లో లడ్డు వేలం ప్రక్రియ ఇప్పుడు క్రేజ్గా మారింది. వేల రూపాయలు పోయి ఇప్పుడు లక్షలు, కోట్ల రూపాయల వరకు లడ్డూ ధర పలుకుతోంది. కాబట్టి లడ్డూ వేలం ద్వారా డబ్బులు బాగానే సమకూరుతున్నాయి. మరి ఆ డబ్బులు ఏమవుతున్నాయి? వేలంలో లడ్డూ దక్కించుకున్న వారు ఆ డబ్బులను చెల్లిస్తున్నారా? కేవలం ప్రచారం, ఆర్భాటానికి మాత్రమే పరిమితమవుతోందా? హైదరాబాద్లోని టౌన్షిప్లు, కమ్యూనిటీస్లో నిర్వహించే ఆక్షన్స్ వెనుక రియల్ మాయాజాలం ఏదైనా ఉందా?
ఏటా పెరుగుతోంది. అలాగే హైదరాబాదులో కమ్యూనిటీలు, హై రైజ్లు, టౌన్షిప్లు, విల్లాలు ఎక్కువగానే ఉన్నాయి. వాటిలో ఎవరికి వారు గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక్కడ లడ్డూ వేలం ప్రక్రియ చాలా కాస్ట్లీగా జరుగుతోంది. కొన్ని విల్లాలు, కమ్యూనిటీస్లో లడ్డూ ధర ఎక్కడా లేని విధంగా లక్షలు, కోట్లల్లో పలుకుతోంది. ఓ విల్లాలో రెండు కోట్ల ముప్పై రెండు లక్షల ధర పలికితే మరో కమ్యూనిటీలో యాభై ఒక్క లక్షలు పలికింది లడ్డూ ధర. మరో స్కై లాంజ్లో పద్నాలుగు లక్షలు, మరో విల్లాస్లో పదకొండు లక్షల ధర పలికింది. గణేష్ లడ్డూకి లక్షల్లో రూపాయలు వస్తున్నాయి సరే, మరి అలా వచ్చిన సొమ్ము ఏం చేస్తున్నారు అనేదే ఆసక్తికరంగా మారింది. నిజంగా వేలంలో పాడిన సొమ్ముని చెల్లిస్తున్నారా? అలా వచ్చిన సొమ్ము ఎక్కడికి వెళ్తోంది? బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తున్నారా? ఇలాంటి ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఇక లడ్డూ వేలం పాటలో అత్యధిక ధరలకు లడ్డూ విక్రయం జరగటం అనేది హైదరాబాద్లో చాలా వరకు విల్లాస్, కమ్యూనిటీస్, టౌన్షిప్స్, హై రైజెస్లోనే జరిగింది.
అంటే దీని వెనుక రియల్ ఎస్టేట్ మాయాజాలముందా? కేవలం బ్రాండ్ ప్రమోషన్ కోసమే ఇలా చేస్తున్నారా? లేదా సొంతంగా ఇమేజ్ పెంచుకోవటం, ప్రచారం కోసం లడ్డూ వేలంలో పాల్గొంటున్నారా అనే ప్రశ్నలు సైతం ఉత్పన్నమవుతున్నాయి. నిజానికి లడ్డూ వేలం వెనుక ఇలాంటిది లేదని చెప్పలేం. ఎందుకంటే ఖరీదైన విల్లాస్, టౌన్షిప్స్లోనే కాకుండా ఇతర మండపాల్లో నిర్వహించే వేలంపాటల్లో చాలా వరకు బడా వ్యాపారులు, చోటామోటా రాజకీయ నాయకులు సైతం ఉంటున్నారు. తమ పరపతిని, వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవటం కోసమే కాకుండా ఫ్రీ పబ్లిసిటీ కూడా వస్తుందనే ఆలోచనతో వేలం పాటల్లో పాల్గొంటున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఏదేమైనప్పటికీ లడ్డూ వేలం ద్వారా వచ్చిన సొమ్ముని వివిధ కార్యక్రమాలకు ఉపయోగిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. తాము చేస్తున్న ఖర్చుల వివరాలు కూడా ఇస్తామంటున్నారు కొంతమంది మండపాల నిర్వాహకులు. చివరగా వేలంలో లడ్డూ దక్కించుకోవటం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయనే నమ్మకంతో చాలా మంది ఆసక్తి చూపిస్తున్నప్పటికీ పలు మండపాల నిర్వాహకులు పెట్టే ఆంక్షల కారణంగా అది సాధ్యపడటం లేదు. ఈ రకమైన వేదన చాలా మందిలో నెలకొని ఉంది. ఫలితంగా చాలా కొద్ది మంది మాత్రమే లడ్డూ వేలంపాటలో పాల్గొంటున్నట్లు తెలుస్తోంది.